ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే, నేను ఒక వన్ వీక్ తర్వాత ఈరోజే పని స్టార్ట్ చేసిన ఇంట్లో పని చేయడము. ఎందుకంటే నా చేతికి చిన్న ఇంజురీ అయింది. చిన్నదేం కాదులేండి, పెద్దదే. ఆ ఇంజురీకి రీజన్ చెప్పలేను, కానీ వన్ వీక్ ఖాళీగా ఉండాల్సి వచ్చింది ఇంట్లో. అంతా పని మొత్తం మా వారే చూసుకున్నారు. వంట చేయడం, పిల్లలకు స్నానాలు, వాళ్ళ బట్టలు అన్నీ వాళ్ళే చూసుకున్నారు. చేతి నొప్పి వాళ్ళ కొంచెం తక్కువగా ఉంది, అందుకే చిన్న చిన్న పనులు ఇంట్లో చేసుకుంటున్నాను. మా వారే వచ్చి బాసనలు తోముతారు, నేనేం తోమను. చేతి తడవకూడదని చెప్పారు డాక్టరు. కాకపోతే నిన్న ఈవినింగ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీలో పట్టి, అలాగే ఈరోజు పిల్లల కోసమని నువ్వుల లడ్డు చేసిన ఇంట్లో. మీకు దీని రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా దీని రెసిపీ వీడియో పెడతాను మీకు. మా ఇంట్లో గిరాజ్ కోళ్ళు ఉంటాయి, అవి రోజు గుడ్డు పెడతాయి, కానీ ఒక్కటి కూడా పొదగలేదు ఇప్పటివరకు. ఒక వంద గుడ్లు పెట్టుంటాయి ఆరు కోళ్ళు కలిసి. అందుకే బయట పెడితే పాడవుతున్నాయి కాబట్టి ఇంకా నేనే ఏం చేస్తున్నా అంటే గుడ్లను తీసి ఒక డబ్బాలో సెట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నా. ఇది వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. ఫోర్ హండ్రెడ్ లోపే ఉంటుంది దాని కాస్ట్ వచ్చేసి. ఇంక ఇక్కడ నేను మెల్లగా లెఫ్ట్ హ్యాండ్ తోటి ఆకిలు ఊడ్చుకుంటున్నాను. ఆ తర్వాత ఇల్లు ఊడవాలండి. ఇంకోండి ఇక్కడ ఇల్లు ఊడుస్తున్నాను, కానీ అస్సలు ఊడవడానికి రావట్లేదు, ఏదేదో తిక్క తిక్కగా ఊడుస్తున్నాను. అమ్మయ్య, ఇప్పుడు కొంచెం ఇల్లు నీట్గా కనిపిస్తుంది. పిల్లలు మొత్తం చెత్త చెత్త చేసేస్తారు ఎప్పుడూ అంతే. తర్వాత మా వారు వంట చేయడమే కానీ స్టవ్ క్లీన్ చేయలేదు వన్ వీక్ నుంచి, అందుకే క్లీన్ చేస్తున్నాను. పాల పొంగు, అన్నం పొంగు మొత్తం పడి నల్లగా అయిపోయింది స్టవ్ చుట్టూ. ఇక్కడ స్టవ్ క్లీన్ చేసేసిన, మా ఆయన బాసనలు కూడా కడిగేసిర్రు. అంతలోకే వర్షం స్టార్ట్ అయింది. మీకు వీడియోలో కనిపిస్తలేదు కానీ వర్షం పడుతుంది ఇక్కడ. మా పిల్లలు ఆకలని ఏడుస్తుంటే పాలు కాచి వాళ్ళకు కొన్ని చిన్న చిన్న గిన్నెలలో స్నాక్స్ వేసి ఇచ్చిన, వాళ్ళు తింటున్నారు. మా ఆయన నాకు కూరగాయలు కోసిస్తే నేను పాలకూర చేస్తున్నా ఫ్రై లాగా. పాలకూరలో టమాటా వేయకూడదు అంటారు కదా, అందుకనే ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసి పాలకూర చేస్తున్నా. ఎక్కువ మేము ఆకుకూరలు తినం, కానీ మా ఆయన ఈ మధ్యన తెస్తున్నాడు. ఖచ్చితంగా హెల్త్కి మంచిది కదా, పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి తినాలని చేసుకుంటున్నాం. పాలకూర అనే కాదు, ఏ ఆకుకూరలో ఎందుకో తినబుద్ధి కాదు. నేను ఇక్కడ వంట చేస్తుంటే మా ఆయన వచ్చేసి పిండి కలుపుతున్నాడు చపాతీలకు. నెక్స్ట్ కూర చేసినాక ఇక్కడ చపాతీలు చేస్తున్నా. ఇంకా తిని పడుకోవడమేనండి. Good night.